parliament శీతాకాల సమావేశాల్లో విపక్షాల ఎంపీల నిరసనల మధ్య ఉభయ సభలు అట్టుడుకుతున్నాయి. ఓవైపు ఎంపీల నిరసనలు, మరోవైపు సస్పెన్షన్లతో ఉభయ సభలు దద్దరిల్లుతున్నాయి. Parliament చరిత్రలోనే అత్యధిక మంది ఎంపీలను సస్పెండ్ చేయడం సంచలనంగా మారింది. పార్లమెంటులో భద్రతా వైఫల్యంపై చర్చ జరగాలని డిమాండ్ చేస్తూ విపక్షాలకు చెందిన ఎంపీలు ఆందోళన చేస్తున్నారనే కారణంతో వారందరినీ సస్పెండ్ చేయడంపై విపక్షాలు భగ్గుమంటున్నాయి.
పార్లమెంటులో అసాధారణ పరిణామం చోటు చేసుకుంది. ఒకే రోజు parliament ఉభయ సభల్లో 78 మంది సభ్యులపై సస్పెన్షన్ వేటు పడింది. పార్లమెంటులో భద్రతా వైఫల్యంపై చర్చ జరగాలని డిమాండ్ చేస్తూ సభా కార్యకలాపాలను అడ్డుకుంటున్నారన్న కారణంతో 33 మంది ఎంపీలను లోక్సభ స్పీకర్ సస్పెండ్ చేశారు. అందులో 30 మందిపై శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెన్షన్ కొనసాగుతుందని స్పీకర్ ప్రకటించారు. మరోవైపు రాజ్యసభలో 45 మందిపై వేటు పడింది. అందులో 34 మందిపై శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెన్షన్ కొనసాగనుంది. ఇదివరకే parliament నుంచి 14 మంది ఎంపీలు సస్పెన్షన్కు గురయ్యారు. డిసెంబర్ 18న సస్పెండ్ అయిన లోక్సభ సభ్యుల్లో కాంగ్రెస్ లోక్సభ పక్ష నేత Adhir Ranjan Chowdhury, DMK MP TR Baalu, Dayanidhi Maran, TMC MP Saugata Roy తదితరులు ఉన్నారు. ఇందులో ముగ్గురు ఎంపీలు కె జయకుమార్, విజయ్ వసంత్, అబ్దుల్ ఖలీక్ను లోక్సభ ఘటనకు సంబంధించి సభా హక్కుల కమిటీ నివేదిక వచ్చే వరకు సస్పెండ్ చేశారు. మిగతా వారిపై శీతాకాల సమావేశాలు ముగిసే వరకు సస్పెన్షన్ వేటు వేశారు. సస్పెన్షన్ వేటు పడిన వారిలో అధీర్ రంజన్ చౌదరితో పాటు K Jai Kumar, Apurva Poddar, Prasun Banerjee, Mohammad Wasir, G Selvam, CN Annadurai, doctor T Sumathi, K Nawaz Khani, K Veeraswamy, NK Premachandran, Saugata Roy, Satabdi Roy, Asit Kumar Mal, N2 Antony, SS Palanimanikam, Abdul Khalid, Thirunavukkarasar, Vijay Basant, Pratima Mandal, Kakoli Ghosh, Muralidharan, Sunil Kumar Mandal, S Ramalingam, K Suresh, Amar Singh, Rajmohan Unnithan, Gaurav Gogoi, TR Baalu ఉన్నారు. ఈ సస్పెన్షన్కు సంబంధించి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. దీనిని వాయిస్ ఓటింగ్ ద్వారా ఆమోదింపజేశారు స్పీకర్. మరోవైపు రాజ్యసభ నుంచి 45 మంది ఎంపీలను సస్పెండ్ చేస్తున్నట్లు చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ప్రకటించారు. అందులో 34 మంది ఎంపీలు ఈ సమావేశాలు పూర్తయ్యే వరకు సభకు హాజరు కాకూడదని స్పష్టం చేశారు. మిగిలిన 11 మంది ఎంపీల ప్రవర్తనపై ప్రివిలేజ్ కమిటీ నిర్ణయం తీసుకోనుందని తెలిపారు. కమిటీ నివేదిక వచ్చేంత వరకు వారిపై సస్పెన్షన్ కొనసాగుతుందని ధన్ఖడ్ వివరించారు. parliament భద్రతా లోపానికి సంబంధించి రాజ్యసభ, లోక్సభలో కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటనను ప్రతిపక్ష పార్టీలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాయి. దీనిపై ప్రభుత్వం స్పందిస్తూ విచారణ జరుగుతోందని సమాధానమిచ్చింది. అయితే ఈ అంశంపై విపక్షాలు సభలో హడావుడి చేస్తూనే ఉన్నారు. లోక్సభ సస్పెన్షన్పై కాంగ్రెస్ ఎంపీ అధీర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తనతో పాటు మరికొంతమంది ప్రతిపక్ష ఎంపీలను కూడా సస్పెండ్ చేశారని, ఇటీవలే సస్పెండ్ అయిన తమ ఎంపీలపై ఉన్న సస్పెన్షన్ వేటును ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంపై హోంమంత్రి వచ్చి ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు అధీర్. పార్లమెంటులో భద్రతకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో కాస్త సభలో చెబితే బాగుంటుందని, ప్రతిపక్షాల పట్ల వారు అనుసరిస్తున్న తీరు దారుణమని అన్నారు. మేము చర్చను మాత్రమే కోరుకుంటున్నామని అన్నారు కాంగ్రెస్ ఎంపీ అధీర్ రంజన్ చౌదరి. మరోవైపు నిరంకుశ ప్రభుత్వం అన్ని ప్రజాస్వామ్య నిబంధనలను చెత్తబుట్టలో వేసినట్లయిందని, ఇక సభలో తక్కువ మంది ప్రతిపక్ష ఎంపీల మధ్యే ఎటువంటి చర్చ లేకుండానే మోదీ తనకు కావలసిన పెండింగ్లో ఉన్న ముఖ్యమైన చట్టాలను ఆమోదింపజేసుకోవచ్చు అని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే విమర్శించారు. అంతకుముందు లోక్సభలో విపక్ష పార్టీలకు చెందిన 46 మంది ఎంపీలను సస్పెండ్ చేశారు. సోమవారం ఒక్కరోజే 33 మంది విపక్ష ఎంపీలను సస్పెండ్ చేశారు. ఈ తంతు రాజ్యసభలో కూడా కొనసాగుతోంది. రాజ్యసభలో విపక్ష పార్టీలకు చెందిన 34 మంది ఎంపీలు parliament శీతాకాల సమావేశాల నుంచి సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ అయిన వారిలో సమీరుల్ ఇస్లాం, కనిమొళి, ఫయాజ్ అహ్మద్, అజిత్ కుమార్, నానారాయణ్ భాయ్ జత్వా, రంజిత్ రంజన్, రణదీప్ సూర్జేవాలా, రజనీ పాటిల్, మౌసమ్ నూర్ ఉన్నారు. చాలామంది సభ్యులు బెంచ్ను ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తున్నారని రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ అన్నారు. అంతరాయం కారణంగా సభ పనులు జరగడం లేదని అన్నారు. దీంతో ప్రస్తుత సమావేశానికి పలువురు ఎంపీలను సభ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు వెల్లడించారు. సభను వాయిదా వేస్తూ ప్రజల మనోభావాలను, వారి అంచనాలను గౌరవించడం లేదని సిగ్గుతో తలదించుకుంటున్నానని రాజ్యసభ చైర్మన్ అన్నారు. parliament భద్రతా వైఫల్యంపై సమాధానం చెప్పాలని విపక్షాల ఎంపీలు నిరసనలు చేస్తుండడం కాస్త చివరకు సస్పెన్షన్కు దారితీస్తోంది. కేంద్ర ప్రభుత్వంపై విపక్షాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
శీతాకాల సమావేశాల్లో parliament భద్రతా వైఫల్యంపై విపక్షాల ఎంపీల నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. అదే సమయంలో విపక్షాలకు చెందిన ఎంపీలను సస్పెండ్ చేస్తుండడంపై విపక్ష పార్టీలు కేంద్రంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.